ఇండియా RussiaOil ఒకసారిగా ఆపేస్తే ఈ సింపుల్గా అనిపించిన మార్కెట్ కుదిలిపోయే అవకాశం ఉంది. ఇండియా ప్రస్తుతం తన ఆయిల్లో దాదాపు 40% రష్యా నుంచి కొనుగోలు చేస్తుంది. రోజుకు సుమారు 2 మిలియన్ బ్యారెల్స్. అది ఒకసారిగా ఆగిపోతే మొదటి నష్టం ఇండియాకే. ఎందుకంటే RussiaOil global rates కంటే 2 నుంచి 5 డాలర్లు తక్కువ. దాన్ని కోల్పోతే సంవత్సరానికి అదనంగా 14 బిలియన్ డాలర్లు ఖర్చు అవుతుంది. అంటే అంత డబ్బుతో ఇండియాలోని మొత్తం రైల్వే బడ్జెట్ని దాదాపు 2% నడపచ్చు. దీని ఫలితం పెట్రోల్, డీజిల్ ధరలు పెరుగుతాయి, Inflation పెరుగుతుంది, 140 కోట్ల ప్రజలు నేరుగా ప్రభావితం అవుతారు. ప్రపంచ స్థాయిలో కూడా ప్రభావం ఉంటుంది. ఇండియా RussiaOil కొనడం వల్ల ఇప్పటి వరకు ధరలు స్థిరంగా ఉన్నాయి. అది ఆగిపోతే ఒక బ్యారెల్ ఆయిల్ రేటు 65 నుంచి 200 డాలర్ల దాకా వెళ్ళే అవకాశం ఉంది. రష్యా కూడా గట్టి దెబ్బ తగులుతుంది. తన సముద్ర మార్గం ద్వారా అమ్మే ఆయిల్లో మూడో వంతు పోతుంది. చైనా లేదా టర్కీకి అమ్మినా ఇంకా తక్కువ రేటుకి అమ్మాలి. అంటే పుతిన్ దగ్గర యుద్ధ ఖర్చులకు డబ్బు తగ్గిపోతుంది. ఇదే సమయంలో అమెరికా ఇండియాపై ఒత్తిడి పెడుతుంది. 25% టారిఫ్లు, శాంక్షన్ ముప్పు. కానీ ఇండియా సమాధానం స్పష్టంగా చెబుతుంది, మమ్మల్ని ఒత్తిడి చేయలేరు అని. ఇండియా బ్యాకప్ ఉంది. గల్ఫ్ నుంచి బ్రెజిల్ వరకు 40 పైగా ఆయిల్ సోర్సెస్. కానీ ఒకసారిగా 2 మిలియన్ బ్యారెల్స్ రీప్లేస్ చేయడం సులభం కాదు.